Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri MoonlitTarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I'm a magnet for all success. Thank you universe, thank you Ganesha, gratitude. Guys ఎలా ఉన్నారు? బాగున్నారా? యా, ఈరోజు వెరీ ఎఫెక్టివ్ రెమెడీతో నేను మీ ముందుకు వచ్చేసాను. అది కూడా థర్డ్ పార్టీ రిమూవ్ స్పెల్తో. ఓకే, తమ్నైల్ ఆల్రెడీ చూస్తున్నారు, స్టాప్ మేనిఫెస్టింగ్ థర్డ్ పార్టీ అని నేను పెట్టున్నాను. అంటే ఏంటి అది వివరంగా చెప్తాను. అండ్ అలాగే థర్డ్ పార్టీతో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా నడుస్తున్నాయి, ఏం నడుస్తూ ఉన్నాయి అనేది ఈరోజు రీడింగ్ తీయబోతూ ఉన్నాను. సో మనం వీడియో వీడియోలోకి వెళ్ళిపోదాం. చెక్ చెక్ గైస్, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వారందరికీ చాలా thanks. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఏమైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ పెడుతూ ఉంటే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. అండ్ అలాగే ఎవరికైనా paid personal readings and cell spells కావాలి అంటే కింద మన ఛానల్ డిస్క్రిప్షన్లో నెంబర్ అనేది ఇచ్చున్నాము. సో దానికి కాంటాక్ట్ చేయండి, మీకు డీటెయిల్స్ అనేవి షేర్ చేయబడతాయి. ఓకే, మన దగ్గర ఉండే services astrology guidance, candle magic spells, reiki healing, tarot reading, ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. సో న్యూమరాలజీ లైఫ్ కోచ్ కూడా రాబోతుంది, అవి వచ్చాక అప్డేట్ అనేది ఇస్తాను మీకు. సో ప్రతి సమస్యకి పరిష్కారం ఖచ్చితంగా ఉంటుంది. సో నన్ను కాంటాక్ట్ చేయండి ఏదైనా సమస్యతో మీరు ఇబ్బంది పడుతూ ఉంటే. ఓకే ఓకే నా ప్రిపరేషన్తో నేను వచ్చేసాను. చెప్పాను కదా third party remove spell guys, ఇది వెరీ ఎఫెక్టివ్ స్పెల్. మన ఛానల్లో పెట్టిన కొత్తలో ఈ రెమెడీ అనేది చూపించాను. చాలామంది సబ్స్క్రైబర్స్ కొత్తగా వచ్చేసి ఉన్నారు, వాళ్ళకి తెలియదు third party remove spell. So వాళ్ళ కోసమని ఇది మళ్ళీ నేను చూపించడం అనేది జరుగుతుంది. బట్ థర్డ్ పార్టీ ఉంటే గనక ఇది ఈ స్పెల్ని మీరు కంటిన్యూస్గా ట్వంటీ వన్ డేస్ మీరు చేస్తూ ఉంటే పర్మనెంట్గా రిమూవ్ అయిపోతుంది. ఓకే, నేను ఎలా చూపించానో అలానే చేయాలి. అండ్ అలాగే before spell stop manifesting third party అని నేను మీకు చెప్పాను. అంటే ఏంటి? ఎస్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ని మీకు మీరుగా మీరే మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. ఎక్కడా లేని థర్డ్ పార్టీని మీకు మీరుగా మేనిఫెస్టేషన్ చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని తీసుకొచ్చి పెట్టుకుంటున్నారు అని నేనంటాను. అదేంటి, మేమేమన్నా చెప్పామా? మేమేమన్నా రామన్నామా? మేమేమన్నా కోరుకున్నామా? థర్డ్ పార్టీని రామని మా లైఫ్లోకి థర్డ్ పార్టీ రామని మేమేమన్నా చెప్పామా? మేమేమన్నా చేసామా? మీరు అలా అంటారేంటి అంటారా? ఎస్, థర్డ్ పార్టీని మీరే మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. ఇక్కడ ఏదైనా కూడా మనం మేనిఫెస్టేషన్ ద్వారానే జరుగుతూ ఉంటుంది రియాలిటీలో.
మన మైండ్ మెంటల్లీ మనం ఎలా అయితే ఉంటామో అలా మన రియాలిటీ అనేది సెట్ చేయబడుతూ ఉంటుంది. ఇది ఫ్యాక్ట్. రెండు, థర్డ్ పార్టీని నిజంగానే మీరు మేనిఫెస్టేషన్ చేస్తున్నారా అంటే ఎస్. ఎలా? పర్సన్ ఉన్నారు, మీతో సమస్య వచ్చింది. సమస్య వచ్చి రాగానే మీలో వెం వెను వెంటనే ఉత్పన్నమయ్యే ఒక ప్రశ్న, ఇంకెవరైనా ఉన్నారా, ఇంకెవరే ఉన్నారు, ఎవరో ఉన్నారు అందుకే నాతో ఇబ్బంది వచ్చింది, ఇంకెవరో ఉన్నారు అందుకే నేను దూరం అయిపోయాను, ఇంకెవరో ఉన్నారు నా అందుకే నేను నచ్చడం లేదు, ఇలా మీరు ఆలోచించడం స్టార్ట్ చేస్తారు. ఎప్పుడైతే మీరు మెంటల్లీ ఎప్పుడైతే ఇలా మేనిఫెస్టేషన్ విజువలైజేషన్ చేస్తూ ఉంటారో అది రియాలిటీలో లేని థర్డ్ పార్టీని కూడా తెచ్చి పెడుతుంది. ఇది ఫ్యాక్ట్. ఓకే, సో అందుకే అన్నాను స్టాప్ మేనిఫెస్టింగ్ థర్డ్ పార్టీ. అసలు థర్డ్ పార్టీ అనేదే లేదు. మీకు ఈ పర్సన్కి మధ్య సిచ్యువేషన్స్ నడవడం లేదా, బ్యాడ్గా ఉన్నాయా, ఏమి నచ్చట్లేదు, ఏంటి ప్రాబ్లం అనేది దీని గురించి ఆలోచించాలి. కానీ ఏ నేను నచ్చట్లేదంటే ఇంకెవరో నచ్చుతున్నారు ఇట్లాంటిది ఎప్పుడైతే ఇంకెవరినో నచ్చుతున్నారు, ఇంకెవరినో ఇష్టపడుతున్నారు, ఇంకెవరో ఉన్నారు అందుకే నేను నచ్చలేదు అని అంటే రియాలిటీలో కూడా అదే జరుగుతుంది. So stop manifesting third party. Okay, so ఈ పాయింట్ అనేది నేను చెప్దాం అనుకున్నాను అందుకే. సో అసలు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేదన్నట్టుగా మీరు మెంటల్లీ రండి, అక్కడ ఉందా లేదా అనేది మీకే తెలుస్తుంది. ఉండదు. మీతో సమస్య ఏమొచ్చింది అనే దాని మీద మీరు ఫోకస్ పెట్టండి. ఓకే ఓకే మరి ఇదైతే గైస్, ఇది థర్డ్ పార్టీ రిమూవ్ స్పెల్. దీనికి ఏం ఏం కావాలి, ఒక పేపర్ తీసుకోండి ఇట్లా. ఓకే, ఒక పేపర్ని తీసుకొని మీరు దీనికి గ్రీన్ పెన్ని యూజ్ చేయాలి. గ్రీన్. ఓకే, గ్రీన్ పెన్ అని తీసుకొని నేను ఇక్కడ ఒక సిగిల్ అనేది చూపిస్తాను. ఇది సిగిల్ మ్యాజిక్ అవుతుంది. సిగిల్ అనేది నేను మీకు చూపిస్తాను. ఈ సిగిల్ని నేను ఎలా రాశానో అలానే మీరు రాసి దీన్ని బంద్ చేయాలి, అంటే కాల్ చేయాలి. సో నేను ఎలా రాస్తానో సేమ్ దాన్నే ఫాలో అవ్వండి. ఓకే, ఇలా కనబడుతుందా? ఇలా రాసి ఇలా త్రీ డాట్స్ పెట్టాలి, త్రీ డాట్స్ పెట్టాలి. ఓకే, త్రీ డాట్స్ పెట్టేసేసి దీన్ని సర్కిల్ చేయండి. దీన్ని ఇలా సర్కిల్ చేయాలి. ఓకే, ఇలా సర్కిల్ చేసిన తర్వాత దీనిపైన పర్సన్ నేమ్ రాయండి. పర్సన్ నేమ్ కింద మీ పేరు, కింద మీ పేరు రాయాలి ఇక్కడ. ఓకే, ఇది మీ ఇద్దరిని తిరిగి కలిపే సిగిల్ అనమాట. ఓకే, దీన్ని వన్ ఫోల్డింగ్, టూ త్రీ అని నేను ఫోల్డింగ్ చేసేటప్పుడు త్రీ ఫోర్ అని నేను చెప్తూ ఉంటా, బట్ ఇది మాత్రం వన్ ఫోల్డింగే చేయాలి. ఇట్లా ఒక ఫోల్డింగ్ చేసేసి ఇక్కడ థర్డ్ పార్టీ పేరు రాయాలి. ఇక్కడ సి థర్డ్ పార్టీ పేరు. మరి థర్డ్ పార్టీ మాకు పేరు తెలీదు, థర్డ్ పార్టీ ఎలా ఉంటారో మాకు తెలీదు. పేరు తెలిసిన వాళ్ళు రాసుకోండి, తెలియని వాళ్ళు జస్ట్ థర్డ్ పార్టీ అని రాయండి. ఓకే, రాసిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఇలా ఒక బౌల్ ఆర్ ప్లేటు కంటైనర్ తీసుకుని దీన్ని కాల్ చేయండి. ఓకే, ఇలా కాల్ చేయాలి. ఓ ఓ ఓ కాలిపోతుంది, కాల్ చేయండి. బౌల్ కూడా కాలుతుంది. సో దీన్ని ఇలా కాల్ చేసేసి ఇంటికి బయటకు వెళ్ళిపోయి గాలికి నార్త్ సైడ్ తిరిగి గాలికి ఊదేయండి. అది మేనిఫెస్టేషన్ అవుతుంది. ఎయిర్లో కలిపేయాలి దీన్ని. ఈ యాషెస్ ఉన్నాయి కదా, ఈ యాషెస్ని ఊదేస్తే ఎయిర్లో కలిసిపోతుంది. మీకు ఈ రెమెడీ ఇంకా ఎఫెక్టివ్గా వర్క్ అవ్వాలి, పర్మనెంట్గా మాకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ రిమూవ్ అయిపోవాలి అంటే ఖచ్చితంగా ట్వంటీ వన్ డేస్ చేయాలి daily. Okay, twenty one days చేస్తే మీకు రిజల్ట్ పక్కాగా ఉంటుంది. ఓకే, ఇది గైస్, ఇది వెరీ ఎఫెక్టివ్ రెమెడీ. ఇది గిన్నె కాలుతుంది. Very effective remedy. So try చేయండి, భలే వర్క్ అవుతుంది. నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నా. ఓకే ఓకే మరి సో నేను అన్నట్టుగానే stop manifesting third party. Okay, third party అనేది లేదు అనే వేలో మెంటల్గా మీరు ఒక దానికి వచ్చేసి ఈ రెమెడీని కూడా ఫాలో అవ్వండి. ఉంటే కనుక రిమూవ్ అయిపోతారు. బట్ మీరు మెంటల్లీ ఆలోచించొద్దు, వాళ్ళతో ఉన్నారు, వాళ్ళతోనే మాట్లాడుతున్నారు, వాళ్ళతోనే ఉంటారు, వాళ్ళంటేనే ఇష్టం, నేనంటేనే నచ్చదు, ఇట్లాంటి దిక్కుమాలిన ఆలోచనలన్నీ తీసేయండి. ఓకే, అసలు అలా ఆలో ఎప్పుడైతే ఆలోచిస్తారో రియాలిటీలో అదేనే జరుగుతూ ఉంటుంది. Okay, so stop manifesting third party.
ఓకే సరే, మీ పర్సను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు, వాళ్ళ థర్డ్ పార్టీ గురించి ఈ పర్సన్ ఏమనుకుంటున్నారు అనేది చూద్దాం. యూనివర్స్ ఏంటి? అబ్బో కార్డ్స్ పడినాయి. థర్డ్ పార్టీ గురించి మా వ్యూవర్స్ పర్సన్ ఏమనుకుంటున్నారు చెప్పండి. రేపు నేను ఓవర్ థింకింగ్ గురించి చెప్పబోతూ ఉన్నాను. ఎస్, ఇది వెరీ ఇంపార్టెంట్ టాపిక్. ఈరోజే చెప్పాల్సి ఉండింది, బట్ నాకేంటో ఎనర్జీస్ థర్డ్ పార్టీ గురించే చెప్పు అన్నట్టుగా నన్ను పుష్ చేసినాయి, పుల్ చేసినాయి. రేపు ఓవర్ థింకింగ్ అనే దాని గురించి చెప్తా. మీలో నే నేను మీరు అందరూ కూడా ఓ ఈజీగా అఫెక్ట్ అయ్యేదానికి, ఓవర్ థింక్ అనేదానికి ఈజీగా అఫెక్ట్ అవుతూ ఉంటాం. అయితే ఈ ఓవర్ థింకింగ్ అనేది ఎందుకు వస్తుంది, అది ఎందుకు రీజన్స్, మనం దాని నుంచి ఎలా బయటపడాలి అనే దాని గురించి నేను రేపు టాపిక్ అనేది తీసుకుంటున్నాను, వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, అది very important and useful content. Okay, universe please give me opportunity. What my viewers person current feelings due to third party situation. Cards నిలబడట్లేదు మరి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మా వ్యూవర్స్ పర్సన్ సిచ్యువేషన్ ఏంటి, కరెంట్ ఎనర్జీస్ ఏంటి యూనివర్స్? సెకండ్ ఛాన్స్ అంట, ఇదేంటి universe? Please universe, third party సిచ్యువేషన్లో మా వ్యూవర్స్ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటూ ఉన్నారు? నేను క్లారిఫై చేస్తాను. ఏమనుకుంటున్నారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి? లుక్స్ లైక్ ఈ పర్సన్కి వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఫుల్ క్లారిటీ ఉంది, వీళ్ళకి తెలుసు ఏం చేస్తున్నారు అని. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో సంథింగ్ సైకిల్ గురించి ఈ పర్సన్ ఏదో వెయిటింగ్ మూడ్లో ఉన్నారు. ఏంటో చూద్దాం, ఏంటి థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటూ ఉన్నారు?
సి ఇక్కడైతే ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎలా అయినా రానివ్వండి, సిచ్యువేషన్ ఏదైనా కానివ్వండి, బట్ వీళ్ళు ఈ థర్డ్ పార్టీ కారణంగా కైండ్ హార్టెడ్ మదర్ నేచర్, ఆ బ్యూటీ, బ్యూటీ అంటే ఏంటి, ప్యూర్ హార్టెడ్ పర్సన్ని వీళ్ళు దూరం అయిపోయారు, దూరం చేసుకున్నారు అని అయితే ఇక్కడ చూపిస్తుంది. ఈ డిస్టెన్స్, సపరేషన్ చూసారా, సపరేషన్ అయిపోయారు ఈ పర్సన్ ఈ థర్డ్ పార్టీ వల్ల. ఈ పర్సన్కి తెలుసు వీళ్ళని ఎందుకు దూరం అయ్యారు, వీళ్ళతో ఎందుకు ఇన్వాల్వ్ అయి ఉంటున్నారు, వీళ్ళతో ఎందుకు ఉండాల్సి వస్తుంది. ఈ పర్సన్కి మొత్తం ఫుల్ క్లారిటీగా ఉన్నారు, తెలుసు వీళ్ళు ఏం చేస్తున్నారు. మీరు అనుకుంటారు అమ్మో బ్లాక్ మ్యాజిక్, అమ్మో టైప్ ఆఫ్ వశీకరణ, అమ్మో టైప్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్సెస్, వీటి వల్లే ఈ పర్సను వీళ్ళతో ఇన్వాల్వ్ అవుతున్నారు. నో, ఈ పర్సన్కి వాళ్ళు ఏం చేస్తున్నారు అనే విషయం తెలుసు, వాళ్ళు ఎవరితో ఉంటున్నారు అనేది తెలుసు, వాళ్ళు ఎవరిని కోల్పోయారు అని తెలుసు. అసలు నేను కార్డ్స్ చూడకుండానే చెప్తున్నా, తెలుసు. తెలిసి తెలిసి చేశారు అంటే ఈ పర్సన్ ఏమనాలో నేను లాస్ట్ ఈ వీడియో చివర నేను చెప్తాను. సరే, ఓకే. ఇక్కడ ఏంటి, ఎందుకు reconciliation, making amends, opportunities, second chance ఎందుకు universe, why second chance here? Third party గురించి మా వ్యూవర్స్ పర్సన్ ఏమనుకుంటున్నారు? థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి ఈ పర్సన్ అయితే వెళ్ళిపోయి ఉన్నారు. వాళ్ళతో కలిసి థింగ్స్ని చేయడం, వాళ్ళతో కలిసి ఉండాల్సి రావడం, వాళ్ళతో కలిసి వర్క్ చేయాల్సి రావడం, చేయాల్సి వస్తూ ఉండడం అనేది ఇప్పుడు ప్రజెంట్ అనేది జరుగుతూ ఉంది, చేస్తూ ఉన్నారు. బట్ వీళ్ళ కారణంగా లేదా వీళ్ళతో ఇన్వాల్వ్ అవ్వడం వల్ల వీళ్ళు సమ్వన్ పీపుల్ని దూరం చేసుకొని ఉన్నారు ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల. వాళ్ళని కూడా బ్యాలెన్స్డ్గా లాక్కొని రావాలి, వాళ్ళతో మళ్ళీ సెకండ్ ఛాన్స్ అనేది రావాలి, వాళ్ళతో మళ్ళీ తిరిగి రీకన్సిలియేషన్ చెయ్యాలి అని అయితే వీళ్ళు ఇమాజినేషన్ చేసుకోవడం, అనుకోవడం, మేనిఫెస్టేషన్ చేయడం అనేది చేస్తూ ఉన్నారు ఇక్కడ ఈ పర్సన్. ఓకే, అనుకోవడం, విజువలైజేషన్, ఛాన్సెస్ కోసం చూడడం అనేది ఈ పర్సన్ చూస్తూ ఉన్నారు. Why peace here universe?
Why peace here? Third party గురించి మా వ్యూవర్స్ పర్సన్ ఏమనుకుంటున్నారు? ఓకే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఈ పర్సన్కి అయితే మెంటల్ పీస్ అనేది అయితే ఈ పర్సన్ ఎమోషనల్లీ ఫీల్ అవ్వట్లేదని చెప్పొచ్చు. ఇక్కడ ఇన్బ్యాలెన్స్డ్గా ఉన్నారు కదా, ఎస్ ఉన్నారు, ఉండాల్సి వస్తూ ఉంది, బట్ వీళ్ళు హ్యాపీగా లేరు, ఉన్నా కూడా నచ్చడం లేదు ఈ పర్సన్కి. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవడం వల్ల ఒకటి వీళ్ళు లోయెస్ట్ పేస్లో కూడా వెళ్ళిపోయి ఉండాలి. అంటే వీళ్ళ వాళ్ళే తన వాళ్ళే తనకు శత్రువుల్లాగా మారిపోయి తను ఒంటరి వాడైపోయి ఒక్కడే అయిపోవడం, ఇట్లాంటి సిచ్యువేషన్ కూడా వీళ్ళు పీ ఫేస్ చేశారు ఈ థర్డ్ పార్టీస్ కారణంగా. సో దాంట్లో నుంచి బయటకు రావాలి, మళ్ళీ <clears throat> balance తీసుకొచ్చుకోవాలి వాళ్ళ లైఫ్ని, మళ్ళీ కొలాబరేట్ ఫ్రెండ్షిప్స్ ఎవరైతే దూరం అయిపోయి ఉన్నారో, ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరైతే దూరం అయిపోయి ఉన్నారో వాళ్ళని మళ్ళీ వాళ్ళు కలిసిపోవాలని అయితే మీ పర్సన్ అయితే ప్రజెంట్ చూస్తున్నట్టుగా ఉంది energy. Okay, why only you here universe? Third party గురించి ఏమనుకుంటున్నారా అంటే ఈ పర్సన్ ఏమనుకుంటున్నారో వస్తూ ఉంది. ఏమనుకుంటున్నారు థర్డ్ పార్టీ గురించి? ఇక్కడేమో థర్డ్ పార్టీతో ఉన్నారు, బట్ ఆలోచన ఏమో థర్డ్ పార్టీ మీద ఉండడం లేదు ఈ పర్సన్కి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఈ పర్సన్ ఓకే ఉంటున్నారు, నేను చెప్పాను కదా, ఉండాల్సి రావడం, స్టక్ అయిపోయడం, కలిసి వర్క్ చేయాల్సి రావడం, ఇట్లా ఇటువంటి సిచ్యువేషన్లో వీళ్ళు స్టక్ అయిపోయి ఉన్నారు. బట్ హ్యాపీగా ఉంటున్నారా అంటే లేదు. వీళ్ళకి డీప్ అటాచ్మెంట్, వీళ్ళు క్రేవ్ చేసిన ఉమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వీళ్ళు దూరం చేసుకొని ఉన్నారు. సో వాళ్ళ అబ్సెన్స్ని ఇప్పుడు వీళ్ళు ప్రజెంట్ ఫీల్ అవుతున్నట్టుగా ఇక్కడ ఎనర్జీ చూపిస్తుంది. Because of వాళ్ళు చూపించిన అఫెక్షన్ అనేది అది అలాంటిది, love, pure love, pure affection. ఇక్కడ చూసారు కదా బ్యూటీ, అటాచ్మెంట్. ఎస్, వాళ్ళు చూపించిన అటాచ్మెంట్ని మిస్ అవుతున్నారు, వాళ్ళు చూపించిన craving, energy, chasing, beauty, pure love, genuine love. చెప్పాలంటే ఈ పర్సన్కి డీప్ అటాచ్మెంట్, డీప్ అటాచ్డ్ అయిన పర్సన్ అని కూడా చెప్పొచ్చు. But due to this third party situation వాళ్ళు వీళ్ళని కోల్పోయి ఉన్నారు. ఇప్పుడు వాళ్ళతోనే ఉంటున్నారు థర్డ్ పార్టీస్తోనే, బట్ వీళ్ళని మిస్ అవుతున్నారు. వీళ్ళ అబ్సెన్స్ అనేది వీళ్ళని ఎఫెక్ట్ చేస్తూ ఉంది. బట్ డేర్ అండ్ డాషింగ్గా కరేజ్ అనేది యాక్షన్ తీసుకొని వాళ్ళ గురించి ఏదైనా యాక్షన్ తీసుకుంటున్నారా అంటే no, still stucked. Because of అలాంటి మిస్అండర్స్టాండింగ్స్ వీళ్ళ నుంచి దూరం అయిపోయిన వ్యక్తులతో వచ్చేసి ఉన్నాయి. ప్యూర్ కట్ ఆఫ్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి ఉండొచ్చు. మేబీ మీరైనా అయి ఉండొచ్చు, లేదా వీళ్ళు మిస్ అయిపోతున్న పర్సన్స్ అయి ఉండొచ్చు.
ఓకే, టైమింగ్ ఏంటో చూపిస్తూ ఉంది. వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. యా, థర్డ్ పార్టీతో ఈ పర్సన్ మెంటల్లీ స్ట్రగుల్ అవుతూ ఉండుండొచ్చు, వాళ్ళ ప్రెజర్ వాళ్ళ థింగ్స్ వల్ల. బట్ వెయిటింగ్ మూమెంట్ ఏదో చూపిస్తుంది. Because of ఈ పర్సన్కి వీళ్ళని ఎప్పుడు దూరం పెట్టాలి, ఎప్పుడు దూరం చేయాలి, ఎప్పుడు వీళ్ళని అణిచిపెట్టాలి అని ఈ పర్సన్కి తెలుసు. తెలుసు. ఈ వార్డ్ ఈ వర్డ్ని నేను ఎక్కువగా యూజ్ చేస్తున్నాను because of వీళ్ళకి తెలుసు వీళ్ళపైన ఎటువంటి మ్యానిపులేషన్ అనేది ఎటువంటి ఇది లేదు. వీళ్ళకి తెలిసే ఇప్పుడు కామ్గా ఉంటున్నారు. Because of వీళ్ళకి ఎండింగ్ అనేది ఆల్రెడీ వీళ్ళు రాసి పెట్టున్నారు. ఈ థర్డ్ పార్టీస్కి ఎండ్ కార్డ్ ఏదో ఎప్పుడో రాసి పెట్టేస్తున్నారు. అది కూడా మోస్ట్లీ ఈ పర్సన్ ఎయిట్ ఎయిట్ రిప్రజెంట్ చూపిస్తుంది. ఎయిట్ వీక్స్ నుంచి ఎయిట్ మంత్స్ లోపల వీళ్ళకి ఎండ్ కార్డ్ అనేది పడుతుంది ఖచ్చితంగా. అప్పుడు వరకు వీళ్ళ వీళ్ళ నుంచి వస్తూ ఉన్న మెంటల్ ప్రెషర్కి తీసుకుంటూ ఉన్నారు, తీసుకుంటారు కూడా ఖచ్చితంగా. వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. టైం అవ్వాలి, టైం అవ్వాలి, టైం రావాలి, టైం రావాలి అని వెయిటింగ్ మోడ్లో ఉన్నట్టుగా ఇక్కడ ఎనర్జీ చూపిస్తూ ఉంది. ఓకే, బ్రోకెన్ ఎందుకు యూనివర్స్? స్టిల్ ఈ పర్సన్ అయితే బ్రోకెన్ హార్ట్ అని చెప్పొచ్చు. Because వీళ్ళకి డీప్ హార్ట్ బ్రేక్ జరిగింది ఈ థర్డ్ పార్టీస్తో కూడా. థర్డ్ పార్టీస్తో కూడా హార్ట్ బ్రేక్ అయిందా ఏంటి, నిజమా? థర్డ్ పార్టీ ఏమని హర్ట్ చేశారు ఈ పర్సన్ని యూనివర్స్? ఎందుకు? ఓకే, నాకే ఇంట్రెస్టింగ్గా ఉంది, ఎందుకు ఏమి హార్ట్ బ్రేక్ చేశారు థర్డ్ పార్టీ? గైస్ సీరియస్లీ ఎనర్జీని క్లైమ్ చేసుకోండి ట్రిపుల్ వన్తో. Triple one. Okay, ఎందుకు? యా, ఇక్కడ థర్డ్ పార్టీస్ నిజమైన ప్రేమతో వచ్చారు అంటే ఇది అంటే ఎప్పుడైనా కూడా నమ్మితేనే మోసం జరుగుతుంది మనకి. అది మీరా, మీ పర్సనా, నేనా అని కాదు, నమ్మితేనే మోసం అనేది జరుగుతుంది. ఇక్కడ మీరు జెన్యూన్ లవ్, జెన్యూన్ కేరింగ్, జెన్యూన్గా లాయాలిటీ అనేది ఇచ్చి మీరు మోసపోయారు. మరి కర్మ ఎక్కడికి వెళ్ళాలి? ఆ కర్మ అనేది ఈ థర్డ్ పార్టీ రూపంలో ఈ పర్సన్కి ఇస్తూ ఉంది. ఎస్, because me genuine loyalty ప్రేమని కాదు అని కాలదన్నుకొని వెళ్ళిపోయి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి ఈ పర్సన్ వెళ్ళారు because of needs.
అవసరాలు, అవసరం వాళ్ళతో అవసరం, ఇటువంటి ఇంటెన్షన్తోనే వెళ్ళిపోయినట్టుగా ఉంది. బట్ వీళ్ళు వీళ్ళకి నిజమైన ప్రేమ, ఎమోషనల్ అటాచ్మెంట్, ఎమోషనల్గా వాళ్ళు నిజంగానే ప్రేమ చూపిస్తున్నారు అనేసి వీళ్ళకి ఈ థర్డ్ పార్టీకి వీళ్ళు ప్రేమ ఇవ్వడం, వాళ్ళు ఉంది వాళ్ళకు ఉంది అని చెప్పేసి వీళ్ళు అనుకున్నారు. కానీ వాళ్ళ ట్రూ కలర్స్ అనేవి బయటపడుతూ ఉన్నాయి. పడడం వల్ల ఈ పర్సన్ ఏంటి, వీళ్ళ ఒరిజినాలిటీ బయటకు తీసుకొస్తూ ఉన్నారు. ఇప్పుడు వీళ్ళ ఒరిజినాలిటీ అంటే నార్సిస్టిక్గా బిహేవియర్ చేయడం, ఇగ్నోర్ చేయడం, గోస్ట్ చేయడం, మీ విషయాల్లో ఏవైతే చేస్తున్నారో అది ఈ పర్సన్కి చేస్తున్నట్టుగా ఇక్కడ ఎనర్జీ చూపిస్తూ ఉంది. కానీ అది ఎందుకని కూడా చెప్తా. ఇప్పుడైతే మీరు ఈ పర్సన్ని క్రేవ్ చేయడం, చేస్ చేయడం, ఎప్పుడైతే అలా ఏవైతే చేస్తున్నారో వాటిని ఇగ్నోర్ చేయడం, గోస్ట్ చేయడం, నార్సిస్టిక్ బిహేవియర్ చూ చూపించడం, టాక్సిక్ బిహేవియర్ చూపించడం, ఇలా అంతా చేసి చూపించారు. ఇక్కడేంటి, అక్కడ నిజంగానే ప్రేమ ఉందని చెప్పి ప్రేమ ఒలకపోసారు. బట్ అది అక్కడ ఎంత చూపిస్తున్నా అది వృధానే అయిపోతూ ఉంది. సో వీళ్ళకేంటి, ఆహా ఇక్కడ కూడా ఇంకెంత ఇచ్చినా వృధానే అనమాట. సో నేనేంటో చూపిస్తా అన్నట్టుగా ఈ పర్సన్ తన ఒరిజినాలిటీని బయటకు తీసుకొచ్చి చూపిస్తూ ఉండేసరికి థర్డ్ పార్టీ డిసప్పాయింట్ అవుతున్నారు. Because of వీళ్ళకి హార్ట్ బ్రేక్ అయింది. వాళ్ళ ఇంటెన్షన్ జెన్యున్ కాదు ఈ పర్సన్ పట్ల అని వీళ్ళకి అర్థమవ్వబట్టి ఈ పర్సన్ మళ్ళీ వాళ్ళతో వీళ్ళు ఒరిజినాలిటీ చూపిస్తూ ఉన్నారు. అందుకే ఇక్కడ థర్డ్ పార్టీ కూడా డిసప్పాయింట్మెంట్లో ఉంటున్నారు. ఓవరాల్గా చెప్పాలంటే ఈ పర్సన్కి థర్డ్ పార్టీకి చిన్న డిస్టెన్స్ అనేది నడుస్తూ ఉంది. ఎంత క్లోజ్ బాండింగ్ అంతా కలిసిమెలిసి మింగిలైపోయి ఉన్న వీళ్ళు కొంచెం డిస్టెన్స్ ఏదో చూపిస్తున్నట్టు ఉంది ప్రజెంట్ అయితే. అది పెద్దదేం కాదు, బట్ చిన్నది. విభేదాలు స్టార్ట్ అవుతూ ఉన్నాయి. కర్మ అనేది బ్యాక్ వెళ్ళిపోతూ ఉంది. అవ్వాలి. నేను చెప్తాను కదా, యూనివర్స్ ఎప్పుడూ కూడా స్కేల్స్ని బ్యాలెన్స్ ఉంచడానికి చూస్తుంది అని. ఎస్, మీకు ఏదైతే జరిగిందో ఇంకొక చోట ఈ పర్సన్కి అదే ఎదురవుతుంది, అదే బ్యాలెన్స్ కర్మ. ఓకే, సో గైస్, ఇది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఈ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, ఎలా ఉంటున్నారు అని. Stop manifesting third party. Third party లేదు, గిడ్ పార్టీ లేదు. ఓకే, బట్ ఈ ఎనర్జీని మాత్రం మీరు ట్రిపుల్ వన్తో క్లైమ్ చేసుకోండి. ఈ ఎనర్జీ మీకు రీచ్ అవుతుంది. అండ్ ఇక్కడ రాశుల వైజ్ అయితే అన్ని రాశుల వాళ్ళు ఉన్నారు. ఓకే, ఆల్ జోడియాక్ సైన్స్ వాళ్ళు ఉన్నారు. రేపు నేను లవ్ రీడింగ్ తీస్తాను. So stop manifesting third party. Spell ఇచ్చాను, దాన్ని ట్రై చేయండి. పర్మనెంట్గా మీకు డీప్ ఎక్కువగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎఫెక్ట్ అవుతుంది మీకు అంటే దాన్ని ట్వంటీ వన్ డేస్ కంటిన్యూ చేయండి. మీకు పర్మనెంట్గా థర్డ్ పార్టీ అనేది రిమూవ్ అయిపోతారు. ఖచ్చితంగా వర్క్ అవుతుంది. ఓకే, సో ట్రై చేయండి. ఇది ఇవాల్టి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you, thank you so much.